అందరికీ నమస్కారం. ఇటీవల కాలంలో రాష్ట్ర ప్రభుత్వము స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని చెప్పి నిన్ననే ముఖ్యమంత్రి గారు రివ్యూ చేసినట్టుగా చూసినాం. కాబట్టి తెలంగాణ రాష్ట్ర యాదవ విద్యావంతుల వేదిక పక్షాన రాష్ట్ర ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారికి మా విజ్ఞప్తి, ఈ రాష్ట్రంలో రాహుల్ గాంధీ గారు ఇచ్చినట్టు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టినట్టుగా కులగణన చేసి జనాభా దామాషా పద్ధతుల్లో స్థానిక సంస్థలలో అవకాశం కల్పిస్తూ ఎన్నికలు నిర్వహించాలని చెప్పి వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. వారు వెంటనే కులగణనని చేపట్టి ఎవరి పర్సెంటేజ్ ఏదైతే తేల్చి స్థానిక సంస్థల ఎన్నికలలో మా వాటా, వివిధ వర్గాల వాటా వాళ్ళకి ఇచ్చి ఎన్నికలు జరపాలని వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. లేని పక్షంలో ప్రజలు పెద్ద ఎత్తున ఆందోళన చేసే అవకాశం ఉందని చెప్పే విషయాన్ని కూడా గుర్తు చేస్తా ఉన్నాం. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో గొర్రెలకు సంబంధించి నగదు బదిలీ చేస్తా అని చెప్పింది. కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే గొర్రెల పథకాన్ని బహుశా ఎత్తేసినట్టుగానే బడ్జెట్లో కనిపించింది. కానీ ఒక మంత్రి గారు మాట్లాడుతూ చెప్తున్నట్టు ఏంటంటే గొర్రెల పథకంలో అవినీతి జరిగిందని మాట్లాడిండు. గొర్రెల పథకంలో అవినీతి జరిగితే అవినీతి జరిగిందని మీరు కంట్రోల్ చేయండి, వారిని శిక్షించండి. కానీ గొర్రెల పథకం కింద నగదు బదిలీ చేయాలని చెప్పి వారికి విజ్ఞప్తి చేస్తూ గతంలో అవినీతి చేసినటువంటి వాళ్ళ మీద పూర్తి విచారణ జరిపి శిక్షించండి, మాకు అలా అభ్యంతరం లేదు. నాకు ఎలకలు చేరినాయని గుడిసెదాగలు పెట్టుకున్న సంధాన అవినీతి జరిగిందని స్కీమ్ అంతా ఎత్తేయడం అయితే న్యాయం కాదు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో డీడీలు కట్టినటువంటి లక్షలాది మందికి, వేలాది మందికి డీడీలు రిటర్న్ కూడా ఇస్తున్నట్టుగా తెలిసింది. ఇది వాస్తవానికి కాంగ్రెస్ పార్టీ కానీ అదేవిధంగా ఈ ప్రభుత్వానికి కానీ మంచిది కాదు. గత ఎన్నికలలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఓడిపోవడానికి, కాంగ్రెస్ ప్రభుత్వం రావడానికి ప్రధాన కారణం యాదవులు. యాదవులు సుమారు 51% ఓట్లు కాంగ్రెస్ పార్టీకి వేసి కాంగ్రెస్ గెలుపులో ప్రధాన భూమిక పోషించారు. కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన నాటి నుంచి నేటి వరకు కూడా యాదవుల పక్షాన పెద్దగా ఏ రకమైన అవకాశాలు రాజకీయంగానీ ఆర్థికంగా కానీ వివిధ అవకాశాలలో ఇచ్చినట్టుగా కనిపించలేదు. బడ్జెట్ లో కూడా గొర్రెల కాపర్ల కోసం ప్రత్యేకంగా నిధి కేటాయించినట్టుగా ఏం లేదు. కాబట్టి వెంటనే రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న పెద్దలు, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి యువకర్తలు, పెద్దలందరూ కలగజేసుకొని రాబోయే రోజుల్లో యాదవుల యొక్క తిరుగుబాటు కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకం కాకుండా చూసుకోవాలని, ప్రభుత్వానికి నష్టం కలగకుండా కూడా చూసుకోవాలని చెప్పి వారికి విజ్ఞప్తి చేస్తాను. నమస్కారం. నా పేరు చలకాని వెంకట యాదవ్, యాదవ్ విద్యావంతుల వేదిక రాష్ట్ర అధ్యక్షుడు. నమస్కారం.